మమ్మీ మమ్మీ మనం దసరాకి షాపింగ్ చేస్తలేమా?
అయ్యో పొట్టి మమ్మీ, మనం దసరాకి ఈసారి మస్తు షాపింగ్ చేస్తున్నాం తెలుసా? వాన చూడు ఎట్లా పడుతుందో. వాన తగ్గినాక సూర్యాపేట పోయి షాపింగ్ చేద్దాం.
సూర్యాపేట ఎందుకు మమ్మీ?
ఎందుకంటే సూర్యాపేటలో ఎస్ఎం ఫ్యాషన్స్ అని మీ తాతయ్య షాప్ ఉంది. అదే మా మావయ్య షాప్ లేదు. అందులో మీలాంటి పిల్లలకి క్యూట్ క్యూట్ డ్రెస్సులు ఉంటాయి. అందుకే అక్కడికి పోయి మనం షాపింగ్ చేద్దాం. నువ్వే చూడు ఎంత బాగున్నాయో డ్రెస్సులు. ఈ షాప్ ఎక్కడుందంటే సూర్యాపేటలో అలంకార్ రోడ్ మమతా సిల్క్స్ పక్కనే ఉంది. ఆడపిల్లలకైతే డ్రెస్సెస్ పుట్టిన పాప నుండి మొదలు పెడితే టెన్ ఇయర్స్ అమ్మాయిల వరకు ఉంటాయి. అదే అబ్బాయిలకైతే చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అన్ని ఏజ్ల వాళ్ళకు ఉంటాయి. సూర్యాపేట దగ్గరలో ఉన్న మన ఫాలోవర్స్ గానీ సబ్స్క్రైబర్స్ గానీ ఈ దసరాకి ఎస్ఎం ఫ్యాషన్ లో తప్పకుండా షాపింగ్ చేయండి. ఒక్కసారి మీరు షాపింగ్ చేస్తే మళ్ళీ మళ్ళీ మీరు ఖచ్చితంగా ఇక్కడే షాపింగ్ చేస్తారు. అంత బాగుంటాయి ఇక్కడ కలెక్షన్స్. ఈ దసరా దీపావళికి మీరు మీ ఫ్యామిలీతో ఎస్ఎం ఫ్యాషన్ లో ఖచ్చితంగా షాపింగ్ చేయండి.